Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ముగిసిన EAPCET కన్వీనర్ కోటా సీట్ల భర్తీ, 1.20 లక్షల మందికి సీట్లు కేటాయింపు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఏపీలోని ఇంజనీరింగ్ కోర్సులలో ప్రవేశాలకు నిర్దేశించిన AP EAPCET 2024లో కన్వీనర్ కోటాలో ప్రవేశాలు ముగిసినట్లు సాంకేతిక విద్యా డైరెక్టర్ గుమ్మల గణేష్ కుమార్ మంగళవారం తెలిపారు. తుది దశ కౌన్సిలింగ్లో 17,575 మందికి సీట్లు కేటాయించినట్లు చెప్పారు. తుది దశ అనంతరం 247 కళాశాలల్లో 1,39,254 సీట్లకు గాను 1,20,303 సీట్లు భర్తీ అయ్యాయని వివరించారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.